ప్రజలు పబ్లిక్లో ఈ విభజన ఎప్పుడు లేదు, పబ్లిక్లో ఎప్పుడు లేదు. దీన్ని ఎవరు వాడుకుంటున్నారంటే రాజకీయ నాయకులే వాడుకుంటున్నారు. బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, ఓసీలని రిజర్వేషన్లు కల్పించి, హిందువులని, క్రిస్టియన్ అని, ముస్లిం అని, సో ఏదో ఒక మతం పేరు చెప్పుకుని గొడవ పెట్టుకునే పరిస్థితి అయిపోయింది ఈరోజు. ఈ మతాల గొడవలు ఉండొద్దంటే ఫస్ట్ మీరు యాక్షన్ తీసుకోవాల్సింది bandi sanjay మీద. ఈ మధ్యకాలంలో ఆయన చాలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ముస్లిమ్స్ని కావచ్చు, లేదా హిందూ క్రిస్టియన్స్ని కావచ్చు. బేసిక్గా రాజకీయంగా రాజకీయ లబ్ధి కోసం ఈరోజు మీరైనా కానీ రాజకీయ లబ్ధి కోసమే మాట్లాడుతూ ఉన్నారు తప్పితే మతాల విషయంలో విభజించి కొట్లాట పెట్టే పంచాయతీలు చేసేది రాజకీయ నాయకులే. రాజకీయ నాయకులు ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు. ఎందుకంటే రాజకీయ నాయకులే ప్రజల్లో ఒక ద్వేషాన్ని, విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వీళ్ళందరూ కూడా. కాబట్టి రాజకీయ నాయకులు బేసిక్గా ఏంటంటే ఈ మతాలను వాడుకుని రాజకీయం చేసే పరిస్థితి అయిపోయింది. ఏ మతం దగ్గరికి వెళ్తే ఆ మతం గురించే మాట్లాడతారు. ప్రజల్లో అయితే ఈ మత విద్వేషాలు, లేకపోతే మీరు ఆ మతం మేము ఈ మతం అనే కాన్సెప్ట్ ప్రజల్లో ఎప్పుడో పోయింది. మతాలకు అతీతంగానే ప్రజలు బతుకుతూ ఉన్నారు ఈరోజు. అక్కడ ఎందుకు గెలవలేకపోయామంట. 18 నియోజకవర్గాల్లో సర్పంచ్ స్థానాలు తగ్గడంపై హస్తం సమీక్ష. ముఖ్యమంత్రి రేవంత్, అలాగే మీనాక్షి నటరాజన్, అలాగే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మధ్య చర్చ. 5 ఎమ్మెల్యేలకు నేరుగా ఫోన్ చేసి అడిగిన సీఎం నివేదిక ఇవ్వాలని ఆదేశం. రెబల్స్ స్వతంత్రులుగా పోటీ చేయటానికి కారణాలపై ఆరా. మరికొందరు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలుగా పిసిసి చీఫ్ ఫోన్ అంట. రేపు మంత్రులతో రేవంత్ కీలక భేటీ. పంచాయతీ ఫలితాలపై గణాంకాలతో సమీక్ష. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణపై చర్చ. 2 రోజుల్లో 26 కార్పొరేషన్ల చైర్మన్లు భర్తీ అంట.
రేపు మంత్రులతో సీఎం కీలక భేటీ. పంచాయతీ ఎన్నికల ఫలితాలపై జిల్లాలు, నియోజకవర్గాల వారీగా గణాంకాలతో సమీక్ష అంట. అసెంబ్లీ శీతాకాల సమావేశాల నిర్వహణ తేదీల ఖరారుతో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సొసైటీ ఎన్నికల నిర్వహణకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం తీసుకోనుంది. ఇందుకోసం Cm Revanthreddy సోమవారం మంత్రులతో సమావేశం కానున్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఇంటిగ్రేటెడ్ పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఈ కీలక భేటీ జరగనుంది. సమావేశంలో ప్రధానంగా పంచాయతీ ఎన్నికల ఫలితాలు, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలుచుకున్న స్థానాలపై చర్చించనున్నారు. అలాగే మంత్రులు నియోజకవర్గాలతో పాటు మంత్రులు ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాలో కాంగ్రెస్ ఎన్ని చోట్ల సర్పంచ్ స్థానాలు గెలుచుకుందన్న అంశంపై ఆయా గ్రామాలు, మండలాలు, నియోజకవర్గాల వారీగా ఫలితాలు గణాంకాలతో సహా చర్చించనున్నట్టు తెలిసింది. అదే సమయంలో ఇతర పార్టీలు బలపరిచిన అభ్యర్థులకు పోలైన ఓట్లపైన మాట్లాడే అవకాశం ఉంది. పంచాయతీ ఎన్నికల ఫలితాలతో జోరు మీదున్న అధికార కాంగ్రెస్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు వెళ్లాలని యోచిస్తుందని సమాచారం. అలాగే సొసైటీలకు ఎన్నికలను కూడా నిర్వహించాలని భావిస్తుంది. అందులో భాగంగానే తాజాగా సొసైటీల ప్రస్తుత పాలక వర్గాలను రద్దు చేసి జిల్లా కలెక్టర్లను ప్రత్యేక అధికారులుగా నియమించింది. అయితే పరిషత్ ఎన్నికల నిర్వహణకు బీసీ రిజర్వేషన్ల పెంపు అంశం ముడిపడి ఉంది. మరోవైపు పార్లమెంట్ శీతాకాల సమావేశంలో బీసీ రిజర్వేషన్ల అంశం చర్చకు రాలేదు. దీంతో పరిషత్ ఎన్నికలకు వెళ్లేందుకు ఉన్న అవకాశాలపై మంత్రుల సమావేశంలో చర్చించనున్నారు. తర్వాత ఈ అంశంపై అసెంబ్లీలో చర్చించి ఆ నిర్ణయానికి తీసుకుని దాని ప్రకారం ముందుకెళ్లాలనే భావనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలిసింది. సీఎం మంత్రుల భేటీ ఎజెండాలో ఇటీవల ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ అంశం కూడా ఉండనుంది. రాష్ట్రంలో పెట్టుబడుల కోసం కంపెనీలు చేసుకున్న ఒప్పందాల గురించి మాట్లాడనున్నారు. మళ్ళీ ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీ అంట. ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలకు ప్రభుత్వం మళ్ళీ రంగం సిద్ధం చేసింది. పనితీరు సరిగ్గా లేని వారితో పాటు మరికొంతమందిని కూడా బదిలీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. రాష్ట్ర స్థాయిలో పనిచేసే వారితో పాటు జిల్లాలో కలెక్టర్లు, పోలీస్ కమిషనర్లు, ఎస్పీలుగా పనిచేసే వారిని కూడా బదిలీ జాబితాలో చేర్చినట్లు సమాచారం. అధికారుల బదిలీల అంశంపైన సమావేశంలో మంత్రులతో చర్చించే అవకాశం ఉందంట. ఎందుకు ఈ బదిలీలు చేసే పరిస్థితి? చాలామంది వినే పరిస్థితిలో లేరు. ఐఏఎస్లు, ఐపీఎస్లు కనీసం ప్రభుత్వ నాయకుల మాట కానీ కనీసం పనులు కూడా చేయలేని పరిస్థితుల్లో లంచాలు తీసుకునే పరిస్థితి కూడా ఉంది ఈరోజు. ప్రతి శాఖలో ఇదే పరిస్థితి. మొన్న ఇటీవల కూడా కొన్ని వార్తలు వచ్చాయి బయటికి. 24న కొస్గి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాకండ. కొస్గి నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని కొస్గికి రానున్నారు. ఈ మేరకు శనివారం నారాయణపేట ఇన్ఛార్జ్ కలెక్టర్ సంచిత్ గంగర్వ స్థల పరిశీలన చేశారు. పట్టణంలో సమావేశం ఏర్పాటు చేసే లక్ష్మీ నరసింహ ఫంక్షన్ హాల్ను పరిశీలించారు. కొడంగల్ నియోజకవర్గంలోని 8 మండలాల్లో గెలిచిన నూతన సర్పంచులతో సీఎం అభినందన సభ నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా గ్రామాల అభివృద్ధిపై వారికి దిశానిర్దేశం చేయనున్నట్లు సమాచారం. అనంతరం వారితో కలిసి సహంఫకిక్ భోజనం చేయనున్నారు. అందుకు అధికార వెంకటరెడ్డితో కలిసి కలెక్టర్ సంచి గంగర్వ స్థల పరిశీలన చేశారు. కార్పొరేషన్ చైర్మన్ల భర్తీ పైన కూడా త్వరలోనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సొసైటీ ఎన్నికలకు వెళ్లాలని భావిస్తున్న ప్రభుత్వం ఈ మధ్యలోనే పలు కార్పొరేషన్ చైర్మన్ల పోస్టులను కూడా భర్తీ చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. 2-3 రోజుల్లో 26 కార్పొరేషన్ చైర్మన్లు భర్తీ చేయనున్నట్టు సమాచారం. ఈ అంశంపైన సోమవారం సమావేశంలో చర్చించనున్నారు. ఇటీవల డీసీసీ అధ్యక్షుల నియామకాలను నిర్వహించిన సంగతి తెలిసిందే. అందులో